అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం డెబ్బై మూడవ రోజుకి స్వాగతం. పదవ ప్రకరణం, నిరాడంబరుడు. భగవాన్ శ్రీ రమణుల నిరాడంబరత్వం వర్ణనాతీతం. భక్తులు విలువైన వస్తువులు తెచ్చి ఇస్తే, ఇది మనకెందుకండోయ్ అంటూ వాటిని తాకేవారు కూడా కాదు. వారి నిరాడంబరతను తెలిపే కొన్ని సంఘటనలు చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో బెంగుళూరు నుండి బోసు అనే భక్తుడు వచ్చి ఖరీదైన పెన్సిళ్లు భగవాన్కు ఇచ్చి వెళ్ళాడు. అతను వెళ్ళాక భగవాన్ వాటిని కృష్ణస్వామికి ఇస్తూ, ఇవి భద్రంగా దాచి ఉంచవయ్యా, మన సొంత పెన్సిలు ఎక్కడో ఉండాలి, అది తెచ్చి ఇవ్వు అన్నారు. అవి తీసుకొని ఇంకొక మంచి పెన్సిలు ఇచ్చాడు కృష్ణస్వామి. దాన్ని అటూ ఇటూ తిప్పి చూసి, ఇదెందుకయ్యో, ఇది దేవరాజు మొదలియారుది, ఇది కూడా భద్రంగా దాచి ఉంచు, మన సొంత పెన్సిల్ ఉండాలి కదా, అది తెచ్చివ్వు అన్నారు భగవాన్. కృష్ణస్వామి వెతికి అది కనిపించక లేదు అన్నాడు. అప్పుడు భగవాన్, అయ్యయ్యో, అది మన సొంత పెన్సిలయ్యా, సరిగ్గా చూడండి అన్నారు. పక్కనే ఉన్న మొదలియార్, అదేమిటి భగవాన్, ఇవన్నీ మాత్రం మీ సొంతం కాదా అన్నారు. అప్పుడు భగవాన్ నవ్వుతూ, అది కాదండి, ఇది మీరిచ్చారు, అవి బోసు తెచ్చాడు, ఇవి ఎంతో ఖరీదైనవి, అజాగ్రత్తగా ఉంటే ఎవరైనా ఎత్తుకుపోతారు, స్వామి అందరికీ ఉమ్మడియే కదా. అయ్యో, ఇంత ఖరీదైనది భగవాన్కి ఇచ్చామే, పోయిందే అని మీరనుకుంటారు. ఇదంతా ఎందుకు? మన సొంత పెన్సిల్ అయితే ఎలా ఉంచుకున్నా పర్వాలేదు, దాని వెల అర్ధన, అది కూడా కొన్నది కాదు, ఎక్కడో దొరికిందని ఎవరో తెచ్చి ఇచ్చారు, అది మన సొంతం, అది పోయినా ఎవ్వరూ అడగరు, అందుకే అది కావాలంటున్నాను. ఇవన్నీ గొప్పవారు ఆడేవి, మనకెందుకు? మనమేమి పరీక్షలు రాయాలా, ఉద్యోగాలు చెయ్యాలా? మన వ్రాతకు ఇది సరిపోతుంది అని చెప్పి చివరికి ఆ పాత పెన్సిల్ను వెతికించి తెప్పించుకున్నారు భగవాన్. భగవాన్ నిరాడంబరతను తెలియజేసే మరొక సంఘటన వెండి కప్పు, సాసర్, చెంచా గురించి విందాం.
భగవాన్ ద్రవ పదార్థం తీసుకునేటప్పుడు వీటిని ఉపయోగించండి అని వెండి కప్పు, సాసరు, చెంచాను ధనికులెవరో ఒకసారి ఇచ్చి వెళ్ళారు. వాటిని పరిచారకుడు అక్కడి బీరువాలో పెట్టబోతుంటే భగవాన్ వారించి, అక్కడెందుకోయి, ఆఫీసులో ఉంచుకోమను అన్నారు. భగవాన్ వాడుకునేందుకే కదా వారిచ్చింది అన్నాడు అక్కడున్న భక్తుడొకరు. మనకెందుకు ఇవన్నీ, ధనవంతులు వాడుకునేవి. కావాలంటే సొంత కప్పులు చెంచాలు ఉన్నాయి కదా, అవి వాడుకుందాం, ఇవెందుకు అని అక్కడే ఉన్న ఒక పరిచారకునితో, ఏమోయ్, రేపటి నుండి సొంత కప్పులు వాడుకుందాం, తీసివ్వు అన్నారు భగవాన్. సొంత కప్పేమిటి భగవాన్ అన్నాడా భక్తుడు. ఓ అదా, టెంకాయ చిప్పలు అరగదీసి నునుపుగా చేసి పెట్టుకున్నాం, అవే నాకు కప్పులు చెంచాలును, అవి మన సొంతం, ఇవి జాగ్రత్త చేయమనండి అన్నారు భగవాన్. ఇవి మాత్రం భగవాన్వి కావా అన్నాడు ఆ భక్తుడు. అప్పుడు భగవాన్ నవ్వుతూ, ఇది సరేనండి, ఆ ఆడంబరం అంతా మనకెందుకు చెప్పండి, అవి ఖరీదైనవి, ఏమరుపాటుగా ఉంటే ఎవరైనా ఎత్తుకుపోతారు, వాటిని కాపలా కాయాలి, అదే నా పని. అంతేకాదు, స్వామి కదా అడిగితే ఇవ్వడా అని ఎవరైనా అడగవచ్చు కూడాను, కాదనేందుకు లేదు. ఇచ్చామా, స్వామి కని తెస్తే ఎవరికో ఇచ్చారే అని వారు అనుకోవచ్చును. ఎందుకిదంతా, మన సొంత కప్పులైతే ఎలా వాడుకున్నా ఏం చేసినా పర్వాలేదు అని చెప్పి ఆ వెండివి పంపి సొంత కప్పులు తీయించి అందరికీ చూపించారు భగవాన్. మరొక సంఘటన, దేవుడిచ్చిన పాదుకలు. ఒక భక్తురాలు బంగారు పుష్పాలు వేయించిన పాదుకలు తెచ్చి భగవాన్ ముందు పెట్టి, భగవాన్, మీరు వట్టి పాదాలతోనే కొండ మీద నడుస్తున్నారు, నా మీద దయ ఉంచి ఈ పాదుకలు స్వీకరించాలి అని ప్రార్థించింది. వెంటనే భగవాన్, నాకు పాదుకలున్నవే అన్నారు. మీకా పాదుకలా అంటూ ఆశ్చర్యపోయిందా భక్తురాలు. అప్పుడు భగవాన్ నవ్వుతూ తమ పాదాలు చూపిస్తూ, ఇవిగోనండి నా పాదుకలు, ఇవి భగవంతుడిచ్చిన పాదుకలు, మీ పాదుకలు ఏం చేసుకోను అన్నారు. భగవాన్ అన్న మాటలు విని అక్కడున్న భక్తులంతా నవ్వుకున్నారు.
ఒకసారి భగవాన్ కట్టుకునే కౌపీనానికి బెజ్జాలు పడితే దాన్ని భక్తులెవరూ గమనించలేదు. భగవాన్ రక్కేసముళ్ళతో ఆ కౌపీనంలోని ఒక దారాన్ని తీసి దాన్ని కుట్టుకున్నారు. భక్తుడు ఎంవి రామస్వామి అయ్యర్ ఒకనాడు ఆ చిరిగిపోయిన కౌపీనాన్ని చూశాడు. కన్నీళ్లతో, భగవాన్ క్షమించండి, కౌపీనాలియటం మర్చిపోయాం, ఆ చిరుగులదే ధరిస్తున్నారా అని వాపోయాడు. అప్పుడు భగవాన్ నవ్వుతూ, నా కౌపీనానికి ఏం లోటుంది? దేవేంద్రునికి వెయ్యి కళ్ళున్నట్టు నా కౌపీనానికి వెయ్యి కళ్ళున్నాయి. అంటే ఇది దేవేంద్రునితో సమానమన్నమాట అన్నారు. భగవాన్ ఎప్పుడూ ఎవరికీ పనికిరాని కాగితాలే ఉపయోగిస్తారు. ఒకనాడొక భక్తుడు భగవాన్తో, గణపతి ముని నాయన గారు పనికిరాని చెత్త కుప్పలో పారవేసిన కాగితాల్ని తమరు ఏరి బైండు చేశారట కదా అన్నాడు. అప్పుడు భగవాన్, ఆ అవునవును, నాయన పలాకొత్తు నుండి ఊరికెళుతూ చిత్తు కాగితాలన్నీ బయటపడేశాడు. వారెప్పుడూ కాగితంలో సగం వరకే రాసి వదిలేసేవారు. అలాంటివి ఎన్నో కుప్పగా పోశారక్కడ. మధ్యాహ్నం భోజనం అయ్యాక నేను మాధవుడు అటువైపు వస్తూ వాటిని చూసి అవన్నీ ఏరి తెచ్చాం. అన్నీ చింపి అతికించి మంచి బైండ్ ఒకటి తయారు చేసి దాచి ఉంచాం. అది కొత్త బైండ్ పుస్తకంలాగే ఉంది. కొన్నాళ్లకు నాయన తిరిగి వచ్చి రాసేందుకు పుస్తకం కావాలి అన్నారు. ఆ బైండ్ ఇవ్వమంటే మాధవుడు తీసి ఇచ్చాడు. ఎంత బాగుంది, ఎక్కడిది అన్నారు నాయన. నేనేమీ మాట్లాడక నవ్వుతూ ఊరుకున్నాను. అప్పుడు మాధవుడు, నాయనా మీరు పనికిరావని పారేసిన కాగితాలే ఇవి. భగవాన్ చూసి ఏరి తెమ్మంటే తెచ్చి ఇలా బైండ్ చేశాం అన్నాడు. నాయన ఎంతో ఆశ్చర్యపడ్డారు. సాధారణంగా నేనెప్పుడూ పాత కాగితాలతోనే పుస్తకాలు కుట్టేవాణ్ణి అని సెలవిచ్చారు భగవాన్. భగవాన్ నిరాడంబర వస్తువులు తప్ప తదితరాలు ఏవి వాడరు. కానీ కూడా ఖర్చులేని వస్తువులంటే వారికి చాలా ప్రీతి. ఒకరోజు శ్రీ కావ్యకంఠ గణపతి ముని భగవాన్ దగ్గరకు మెల్లగా వచ్చి ఒక కాగితాన్ని అందించారు. భగవాన్ ఆ కాగితాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. సాధకుడు నెలకు మూడు రూపాయల ఖర్చుతో జీవించే ప్రణాళిక ఆ కాగితంలో రాసింది. ఎంతో శ్రమతో గణపతి ముని ఆ ప్రణాళికను తయారు చేశారు. అప్పుడు భగవాన్, మూడు రూపాయల ఒక్క రూపాయి కూడా లేకుండా జీవించే ఉపాయం ఉందే అన్నారు. అప్పుడు గణపతి ముని కుతూహలంతో చెప్పండి చెప్పండి అని ముందుకు జరిగారు.
దానికేమి, నేనును తీసివేస్తే ఏ ఖర్చు ఉండదే అన్నారు భగవాన్. ఇక్కడ నేను అంటే సాధన చేసేవాణ్ణి తీసేస్తే ఏ ఖర్చు ఉండదు అనగానే భక్తులందరూ నవ్వుకున్నారు. శ్రీ రమణులు తుండుగుడ్డ కౌపీనం తప్ప మరెప్పుడూ ఏది వాడలేదు. శ్రీవారి చేత శాలువాలు, పట్టుబట్టలు మొదలైనవి కట్టించుటకు భక్తులు ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. శ్రీ భగవానులు చివరికి అన్న మాటలివి: ఇంకా పెద్దదెందుకోయ్, అర్ధగజం వెడల్పు ముక్కాలు గజం పొడుగు ఉన్నది చాలు. చెమట పోస్తే తుడుచుకునేందుకు, ఎండలో వెళితే తల మీద కప్పుకునేందుకు, అదేవిధంగా చలివేస్తే కంఠానికి చుట్టుకునేందుకు, అవసరమైతే కింద పరుచుకుని కూర్చునేందుకు ఇదిగో ఇది సరిపోతుంది. ఇంకా పెద్దది పెట్టుకుని ఏం చేస్తాం అన్నారు. పంతొమ్మిది వందల నలభై రెండు ప్రాంతంలో ఒక భక్తుడు ఎలక్ట్రిక్ టేబుల్ ఫ్యాన్ తెచ్చి భగవాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రార్థించాడు. ఎందుకయ్యా, ఈ విసనకర్ర ఉంది, చేతులున్నాయి, కావలసినప్పుడు విసురుకుంటాను, నాకెందుకు ఇవన్నీ అన్నారు భగవాన్. అది శ్రమ కదా, ఫ్యాన్ అయితే బాధలేదు అన్నాడా భక్తుడు. శ్రమేమి, అదైతే మనకు ఎంత గాలి కావాలో అంతే వస్తుంది. ఫ్యాను బుయ్యమనే శబ్దంతో విపరీతంగా తిరుగుతుంది, పైగా కరెంటు ఖర్చు. మన మూలంగా ఆఫీసు వారికి ఎందుకా ఖర్చు అని తిరస్కరించారు భగవాన్. అడుగడుగునా భగవాన్లో కనిపించే నిరాడంబరత మరే మహాత్మునిలోనూ మనకు కనబడదంటే అతిశయోక్తి ఏమాత్రం కాదు. మాస్టర్స్, ఇంతటితో పదవ ప్రకరణం పూర్తయింది. పదకొండవ ప్రకరణం కరుణామయుడు గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.